హాయ్ ఫ్రెండ్స్, Sai satcharitraలో మనం ఇప్పుడు సాఠే అనే అతని గురించి చెప్పుకుందాం. సాఠే అనే అతను ఒకప్పుడు చాలా పలుకుబడి కలిగి ఉండేవాడు. కానీ ఇప్పుడు వ్యాపారంలో నష్టం రావటం వల్ల, అంతేకాక చాలా కొన్ని చికాకుల వల్ల అతను విచారం పొందాడు. మనస్సు చంచలం అవటం వల్ల ఇల్లు విడిచి చాలా దూరం వెళ్ళిపోవాలనుకున్నాడు. మానవుడు సాధారణంగా భగవంతుని గురించి ఎప్పుడు కూడా ఆలోచించడు. కానీ కష్టాలు, నష్టాలు, దుఃఖములు వచ్చినప్పుడు మాత్రం భగవంతుని ధ్యానం చేసి విముక్తి పొందుటకు ప్రార్థిస్తాడు. వాని పాపకర్మలు ముగిసే టైంకి భగవంతుడు ఒక యోగీశ్వరునితో కలుసుకొనుట సంభవింపచేసి తగిన సలహానిచ్చి అతని క్షేమాన్ని చూస్తారు. సాఠే గారికి కూడా అట్టి అనుభవం కలిగింది. అతని స్నేహితులు షిరిడీకి వెళ్ళమని సలహా ఇచ్చారు. అచ్చట సాయిబాబాను దర్శించి అనేక మంది శాంతి పొందుచున్నారు. వారి కోరికలు కూడా నెరవేరుచున్నాయి. సాఠే గారికి ఇది నచ్చింది. వెంటనే పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో షిరిడీకి వచ్చారు. అచ్చట శాశ్వత బ్రహ్మ వలె స్వయం ప్రకాశుడై నిర్మలుడు, శుద్ధ స్వరూపుడు అయిన బాబాను చూసిన వెంటనే అతనికి మనశ్చాంచల్యం తగ్గిపోయి శాంతి కలిగింది. అతని పూర్వజన్మ పుణ్యం వల్ల బాబా యొక్క పవిత్రమైన పాదసేవ దొరికింది. అతడు గొప్ప మనోబలం కలవాడొకటిచే వెంటనే గురుచరిత్ర పారాయణం మొదలుపెట్టాడు. ఏడు రోజుల్లో చరిత్ర చదువుట పూర్తి కాగానే బాబా రాత్రి అతనికి ఒక దృష్టాంతము చూపారు. అది ఇలా ఉంది. బాబా గురుచరిత్రము చేతిలో పట్టుకొని దానిలోని విషయాలను ఎదుట కూర్చున్న సాఠేకు బోధిస్తున్నట్లు, అతడు దాన్ని శ్రద్ధగా వింటున్నట్లు, సాఠే నిద్ర నుంచి లేచిన వెంటనే కలను జ్ఞాపకముంచుకున్నాడు. మిక్కిలి సంతోషించాడు. అజ్ఞానమనే నిద్రలో గుర్రు పెట్టి నిద్రపోవచున్న తనంతటి వారిని లేపి గురుచరితామృతమును రుచి చూపుట బాబా యొక్క దయార్ద్ర హృదయమే కదా అనుకున్నాడు. ఆ మరుసటి దినము ఆ దృశ్యము కాకాసాహెబ్ దీక్షిత్కు తెలియచేసి దాని భావము ఏమై ఉంటుంది అని అడిగాడు. ఒక సప్తాహం చాలనో లేక ఇంకొక సప్తాహం పారాయణం చేయాలో కనుగొనమని అడిగాడు. సప్తాహం అంటే ఏడు రోజులు. ఓ దేవా, ఈ దృశ్యం వల్ల సాఠేకు ఏమని చెప్పనిశ్చయించితివి? అతడు ఊరకొనవల్ల ఇంకొక సప్తాహము పారాయణ చేయవల్ల? అతడు అమాయక భక్తుడు, అతని కోరిక నెరవేరవలను. అతని దృష్టాంతార్థమును అతనికి దృష్టాంతార్థం బోధించు, వానిని ఆశీర్వదించురు అని అడిగాడు. అతడు గురుచరిత్ర ఇంకొక సప్తాహం పారాయణ చేయాలి. ఆ గ్రంథముని జాగ్రత్తగా పఠించినచో అతడు పావనుడవుతాడు, మేలు పొందగలడు. భగవంతుడు ప్రీతి చెంది వాణ్ణి ప్రపంచ బంధాల నుంచి తప్పించును అని బాబా అన్నారు. ఆ సమయమున హేమాడ్ పంత్ అచ్చట ఉండి బాబా కాళ్లను ఒత్తుచున్నారు. బాబా పలుకులు విని అతడు తన మనస్సులో ఇలా అనుకున్నారు.
సాఠే ఒక్క వారమే పారాయణ చేసి ఫలితం పొందినా? నేను నలభై సంవత్సరాల నుంచి పారాయణ చేస్తున్నాను, కానీ నాకు ఫలితం లేదే. అతడిక్కడ ఏడు దినములు మాత్రమే నివసించాడు. నేను ఏడు సంవత్సరాల నుంచి ఉన్నాను. నా ప్రయత్నాలు నిష్ఫలమా ఏంటి? చాతక పక్షి మేఘము నుంచి పడు నీటి బిందువుగా కనిపెట్టుకుని ఉండునట్లు నేను కూడా బాబా తమ దయామృతమును నాపై వర్షించెదరని, వారి బోధనలచే నన్ను ఆశీర్వదించెదరని కనిపెట్టుకుని ఉన్నాను. ఈ ఆలోచన అతని మనస్సులో మొదలిన మెదిలిన వెంటనే బాబా దాన్ని గ్రహించారు. భక్తుల మనస్సుల్లో ఉండే ఆలోచనలన్నీ బాబా గ్రహించేవారు. అంతేకాక చెడ్డ ఆలోచనలను అణచుచు మంచి ఆలోచనలను ప్రోత్సహించేవారు. హేమాడ్ పంత్ మనస్సును కనిపెట్టి బాబా అతన్ని వెంటనే లేపి శ్యామ వద్దను వద్దకు పోయి అతని వద్ద పదిహేను రూపాయలు దక్షిణ తీసుకొని అతనితో కొంతసేపు మాట్లాడిన తర్వాత రమ్మని చెప్పారు. బాబా మనస్సున కారుణ్యము ఉదయించింది. కావున అతను అలా ఆజ్ఞాపించారు. బాబా ఆజ్ఞను జవగా జవదాటగలవారెవరు? ఇంకా తర్వాత ఏం జరిగిందో, శ్యామ ఇంట్లో హేమాడ్ పంత్కు జరిగిన అనుభవాలు ఇవన్నీ ఇంకొక వీడియో రూపంలో మీకు చెప్తాను. ఎందుకంటే ఫ్రెండ్స్, వీడియో ఇప్పటికే బాగా లాంగ్ అయింది కనుక. Thank you friends, keep watching.